హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. సండే స్పెషల్స్ ఏంటో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. మన ఇంట్లో మనం ఏం చేస్తున్నామో ఇంకా చూసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళక ముందు మన ఛానల్ కొత్తగా చేసిన సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి. ఫస్ట్ వచ్చి బిర్యానీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. కిలో రైస్ అయితే తీసుకున్నాను, బిర్యానీ రైస్. నెక్స్ట్ వచ్చి fish fish curry and fish fry కూడా చేస్తున్నాను. ఇవి ఆల్రెడీ చేసి తీసుకొచ్చారు. వీటి పేరు ఏంటంటే బొచ్చు బొచ్చు చేపలంట. రెండు కిలోలు తీసుకొచ్చారు. ఒక కిలో ఫ్రై చేస్తాను, ఒక కిలో కూర అయితే చేస్తాను. ఫస్ట్ అయితే మనం ఫిష్ నీట్గా కడుక్కున్న తర్వాత ఫిష్ ఫ్రైకి మొత్తం మసాలా అయితే పెట్టేసి ఉంచాలి. పక్కన కూర అండ్ ఫ్రై చేసేస్తాను. నెక్స్ట్ బిర్యానీ చేస్తాను. బిర్యానీ కొంచెం సింపుల్, ఎందుకంటే మనం కుక్కర్లో పెడతాం కాబట్టి. బొచ్చు చాలా బాగుంది. ఫ్రై ముక్కలు చూడండి ఎలా కట్ చేశారు. రాగండి అవేవో తీసుకొస్తున్నారు, అస్సలు నాకు ఇష్టం ఉండదు. బొచ్చు ఒకటి, మళ్ళీ కొరమేలు అంటారు, అవి బాగుంటాయి, చాలా మంచిది. అవి చెరువులోనే ఉంటాయి, సముద్రం చేపలు కాదు, చెరువు చేపలు. అవి చాలా టేస్ట్గా ఉంటాయి. మట్ట గిడిసెలు ఏమో అంటారు, గిడిసెలు, మట్ట గిడిసెలు కాదు గిడిసెలు, చాలా బాగుంటాయి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేటప్పుడు నాటుకోడి గిడిసెలు ఎక్కువ తినేవారిని, చాలా బాగుంటాయి అవి. ఇప్పుడైతే మన నీట్గా కడుక్కుందాము. వీడియో అయితే చూసేయండి.
చేపలు అయితే చేసి తీసుకొచ్చారు కదా, అయినా సరే మనం ఇంటి దగ్గర అయితే నీట్గా కడగాలి, ఎందుకంటే బ్లడ్ అయితే చాలా ఎక్కువైతే ఉంటుంది. నిమ్మకాయ అండ్ ఉప్పు వేసి కడిగామనుకోండి నీసాసన అస్సలు ఉండదు. ఇప్పుడు ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే కడిగాను, ఇంకా మళ్ళీ ఒకసారి అయితే కడగాలి. నేను ఇప్పుడు ఫ్రైకి అండ్ కర్రీకి డివైడ్ చేస్తున్నాను, వేరు వేరే అయితే పెడుతున్నాను. ఇవి కడగడానికి మనకైతే ఒక టెన్ మినిట్స్ అయితే పట్టేసింది. మామూలుగా చేసిస్తారు, మొత్తం అన్నీ కూడా తీయరు, మనమే నీట్గా ఒక్కొక్క పీసు చూసుకొని మంచిగా తీసుకోవాలి.
ఇటువైపు ఉన్నవి ఫ్రైకి,
ఇటువైపు ఉన్నవి కర్రీకి. ఫ్రై ఎక్కువ చేస్తున్నాను, పిల్లలు ఎక్కువ ఫ్రై అయితే ఇష్టపడతారు, కర్రీ అంత ఎక్కువైతే తినరు. ఫ్రై అయితే వ్యాగింగ్ అవుతుంది, కూర అయితే ఇంకా ఉండిపోతుంది. ఎక్కువగా చేసామంటే ఇంక అస్సలు తినరు. ఇప్పుడు మసాలా అయితే పెడుతున్నాను. మనం ఫ్రై అయితే చాలా సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో అయితే చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది కూడా. ఫస్ట్ ఫ్రై ముక్కల్ని మంచిగా నీట్గా క్లీన్ చేసుకుని వాటర్ లేకుండా ఉంచుకోవాలి. నెక్స్ట్ ఉప్పు, కారం, కొంచెం పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అండ్ కార్న్ఫ్లవరు, మొత్తం పట్టించేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం రైస్ పిండి ఉంటుంది కదా, రైస్ పిండి కూడా వేసుకుంటే మంచి క్రిస్పీగా కూడా ఉంటాయి. ఫుడ్ కలర్ కూడా వేసుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఫుడ్ కలర్ అయితే వేయట్లేదు. ఇప్పుడు ఫుడ్ కలర్ వాడకూడదు అంటున్నారు, అందుకని నేను ఫుడ్ కలర్ అయితే వేయలేదు. ఇలా కలుపుకొని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ అలాగా. ఇంక ఇందులోని మనం ఇష్టమైతే శనగపిండి కూడా వేసుకోవచ్చు. నేను శనగపిండి అయితే వేయలేదు. ఇవి వచ్చి కర్రీకి ఓన్లీ ఉప్పు, కారం, ఆయిల్ వేసి కలిపేసి ఒక పక్కన అయితే ఉంచుతాను. ముక్కకి బాగా ఉప్పు కారం అయితే పడుతుంది అనేసి ఇలా ఉంచుతున్నాను. నెక్స్ట్ బిర్యానీకి అయితే తాలింపు పెడుతున్నాను. బిర్యానీకి నేను వెజిటేబుల్స్ వేసాను మొత్తం అన్నీ కూడా. గ్రీన్ బఠానీ అండ్ బంగాళదుంప, ఆనియన్, పచ్చిమిర్చి, బిర్యానీ మసాలా అన్నీ కూడా వేసి బాగా ఫ్రై అయితే చేస్తున్నాను. అందులో పెరుగు, కొత్తిమీర అన్నీ వేసాను. ఇంకా కుక్కర్లో కాబట్టి కొంచెం సింపుల్గా మనకి బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. మ్యాక్సిమం నేను కుక్కర్లో అయితే బిర్యానీ పెట్టేస్తున్నాను ఈ మధ్య అయితే. నార్మల్గా ఉండడానికి ఎక్కువ టైం అయితే పట్టేస్తుంది. నెక్స్ట్ వచ్చి ఫ్రైకి అయితే ఇక్కడ రెడీ చేశాను. ఒక హాఫ్ అన్ అవర్ అలా ఫ్రిడ్జ్లో పెట్టానండి. చాలా మంచి టేస్ట్ అయితే వచ్చాయి, చాలా బాగున్నాయి ఫ్రై ముక్కలు. చాలా ఈజీగా ఇష్టంగా తిన్నారు పిల్లలు కూడా. మనకి ఫుడ్ కలర్ వేసామనుకోండి ఇంకా కలర్ ఎక్కువ వస్తుంది. అలా కాకుండా ఇలాగే బెస్ట్, చాలా మంచిది కూడా. ఫ్రై ఎలా ఉందో ఏంటో కామెంట్ చేయండి. మీకు ఫ్రై ఇష్టమా, కర్రీ ఇష్టమా? నాకైతే ఫ్రై అయితే ఇష్టమండి. ఫిష్ అంటే చాలా ఇష్టం నాకు. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వచ్చి కర్రీ కూడా చేసేసాను. ఇదిగోండి ఇప్పుడు తినడానికి అయితే రెడీ అవుతున్నా. ఆల్రెడీ పిల్లలు చందు గారు అయితే తిన్నారు. నేను వచ్చి ఫ్రెష్ అయిన తర్వాత ఇప్పుడైతే తింటున్నాను. ఫిష్ ఫ్రై అయితే తింటున్నాను ఫస్ట్. అంటే వెంటనే వంట చేసిన తర్వాత నాకు అస్సలు తినాలనిపించదు, అందుకని ఒక ఫిష్ అయితే తీసుకొని ఇంకా తింటున్నాను హ్యాపీగా కూర్చొని ఇష్టంగా.
త్రీ డేస్ నుంచి అయితే.
అయితే వర్షం చాలా విపరీతంగా పడుతుందండి, అస్సలు గ్యాప్ అంటే ఇవ్వట్లేదు. రేపు మండే కదా, అయితే పిల్లలకి హాలిడే కూడా ప్రకటించేశారు, మెసేజ్ కూడా వచ్చింది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకైతే వస్తాను. ఎన్ని రోజుల తర్వాత ఈ వర్షం తగ్గుతుందో ఏంటో తెలియట్లేదు. వర్షం పడితే అస్సలు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళబుద్ధి కాదు, అంత చిరాకు చిరాకుగా ఉంటుంది మనకి కదా. అయినా చాలా హ్యాపీగా కూడా ఉంటుంది. డ్యూటీకి వెళ్ళవలసిన వాళ్ళకే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఇంకా బాయ్ బాయ్. హ్యాపీగా తింటాను. ఫిష్ తినేసిన తర్వాత ఇంకా బిర్యానీ అండ్ కర్రీ ముక్కలు కూడా తినాలి కదా, అవి కొంచెం కష్టం అయినా తింటాను.